హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మీరంతా కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చి నాలుగవ శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు చేసుకున్నారా? మనకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయాక మొత్తం కూడా తడి తడిక్లాత్ అయితే పెట్టుకుని ముగ్గులైతే ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అనమాట ఇది. ఇంకా గ్యాస్ గ్యాస్ స్టవ్కి అయితే బొట్టు పెట్టలేదు, మర్చిపోయాను. ఇంకా ఇప్పుడైతే గంధం పెట్టేసి బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ అంతా క్లీన్ చేశాను కానీ బొట్టు పెట్టడం మర్చిపోయాను. పూజ కూడా చేసేసాను. ఎప్పుడు కూడా పూజ చేసే ముందైతే బొట్టు పెట్టుకుంటాను అనమాట. పెట్టలేదండి, మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చి అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశాను. అదైతే వీడియో తీయలేదు. ఇంకా ఉప్మా చేశాను కదా, వాళ్ళైతే తినేశారు. ఇంకా నేను ఒక్కదాన్నే తినాలన్నమాట. బన్నీ గడికి కూడా పెట్టేశారు. ఇంకా నేనైతే ఇప్పుడు తిందామని అయితే పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరంతా టిఫిన్ చేశారా? ఇంక ఇప్పుడైతే ఇది పెట్టుకొని తినేసేసి ఉన్న వర్క్ అయితే చేసుకోవాలి. పప్పులు నానబెట్టుకోవాలి, ఇంకా వంట చేయాలి. ఈరోజు వంటలోకి అయితే ఏం చేద్దామా అనుకున్నాను. ఇంకా పప్పు అయితే చేయమన్నారనమాట. ఇంకా చూడండి, నేను టిఫిన్ పెట్టుకుని కూర్చుంటే వాడు నాకేం పెట్టలేదన్నట్టు వచ్చి ఎదురుగుండా నుంచున్నాడు. కానీ వాడికి ఆల్రెడీ గిన్నెలో పెట్టేసి ఉందండి, కొంచెం తిన్నాడనమాట. ఇంకా ఉన్నదైతే తినలేదు. వీడి ఈ మధ్యన బాగా బిల్డప్ ఇస్తున్నాడండి. టిఫిన్ పెట్టినా సరే ఏం పెట్టినా తినట్లేదు. బయట చిల్లర తిండి అయితే ఎక్కువ తింటున్నాడు. ఇంట్లో చేసినవి నచ్చట్లేదండి, బయట అయితే చిల్లర తిండి. ఏంటనుకున్నారు, లేస్ ప్యాకెట్లు ఇవి, మళ్ళీ బిస్కెట్లు అవి కూడా తిండవు. ఓన్లీ లేస్ ప్యాకెట్లు. బయట ఎక్కువ చిరుతిళ్ళు వాటికైతే ఇష్టపడుతున్నాడండి. ఇంట్లోనూ మనం టిఫిన్ చేసుకున్నా సరే, ఉప్మా అయినా సరే, ఇడ్లీ ఏమీ తినట్లేదు. వీరు వీడు కూడా బాగా నేర్చేసుకున్నాడు. ఇంక అందుకే తింటదా తిందానని చెప్పి అయితే అలా పెట్టాము. ఇంక మా వారైతే అందులో కొంచెం పంచదార అయితే వేసి కలిపి పెట్టారు. పెడితే కొంచెం తిన్నాడు, ఎక్కువ పంచదార వేయకూడదని చెప్పాను నేను. కొంచెం తినైతే వదిలేశాడు. పాలు కూడా తాగట్లేదు. వీడికి ఎంత నిక్కు పెరిగిపోయిందో బాగాను. ఇల్లంతా కూడా నాదే అని తిరిగేస్తాడండి వదిలేస్తే. ఇంకా అలా వదిలేయమంటాడు. వదిలేసి ముడ్డంతా తిప్పుకుంటూ తిరుగుతున్నాడు చూడండి. వీడు అసలు ఎంత ముద్దుగా తిరుగుతాడో, ఇల్లంతా నాదే అంటాడు. ఇంకా వాడినైతే అలా వదిలేసి ఇంకా నేనైతే టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకొని ఇంకా పప్పు టమాటా అయితే ప్రిపేర్ చేద్దామని అయితే టమాటాలు అయితే తీసుకున్నాను. ఇంకా పప్పు అయితే వేసేస్తున్నాను. పప్పు టమాటా అయితే చేసి దాంట్లోకి అయితే కాంబినేషన్గా బెండకాయ ఫ్రై అయితే చేస్తానండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
బాబు అయితే జలుబు చేసిందని చెప్పి అమ్మ మిరియాల పాలు ఇవ్వ అన్నాడు. మిరియాల పాలు అయితే పెడదామని చెప్పి అయితే గిన్నె పెట్టుకొని అందులో పాలు అయితే పోసి పెట్టేశాను. ఇంకా మిరియాల పాలు ఒక పక్కన పెట్టేసి ఒక పక్క అయితే పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరంతా కూడా పూజ అయితే చేసేసుకున్నారా? ఇంకా శుక్రవారం అనేది శ్రావణ శుక్రవారం ఈ వారంతో లాస్ట్ కదండి. ఇంకా వినాయక చవితి వచ్చాక వినాయక చవితి మాకైతే బాగా చేస్తారండి. వినాయక చవితి మా ఇంటి దగ్గరికి గుడి కూడా దగ్గర అనమాట. బాగా సాంగ్స్ అవి పెట్టి చాలా అంటే చాలా కళగా ఉంటుందండి ఆ వారం రోజులు కూడాను. కంపల్సరీ కూడా పదకొండు రోజులైతే ఉంచుతారండి స్వామివారిని, బాగా చేస్తారు. కానీ వినాయక చవితి అంటే ఇంకా ఆ కళే వేరు కదండి. అసలు చాలా బాగుంటుంది అనమాట. సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది కదా, చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తారు. ఇంక ఇక్కడ వచ్చి అయితే టమాటాలు అయితే కట్ చేసేసి అయితే పప్పులో వేసేస్తున్నాను. ఈ వేసేసి అయితే పప్పు గ్రైండర్లో అయితే వేసేసి వస్తానండి. ఒక వాయి అయితే పెట్టేసి వస్తే నలుగుతుంటుంది కదా.
నేను తాగుతాను. నేను తాగుతాను తాగుతాను.
ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్, మీరిచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా మన వీడియోస్ అయితే నచ్చితే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. నెగిటివ్ కామెంట్స్ వద్దండి. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, నచ్చకపోతే వద్దు. ఏం వీడియోస్ చేయమంటారో అవి కూడా మీరు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ తప్పకుండా చేస్తానండి. కుకింగ్ వీడియోస్ అయినా ఏవైనా సరే.
ఇంటికి నువ్వు ఆన్ చేయలేదే? ఆన్ చేయలేదు. ఆన్ చేసి చూసుకొచ్చి ఆన్ చేసే ఉంది.
లాంగ్ వీడియోస్కి మనకి కెమెరా స్టాండ్ చిన్నదైపోయిందని చెప్పి పెద్ద స్టాండ్ అయితే తెప్పించానండి, అది ఉందన్నమాట. అందుకని కొంచెం ఏ కెమెరా కదలకుండా వస్తుందండి వీడియో. ఇంకా అదైతే పెట్టాను. కాకపోతే అలవాట్లేదు కదా, కొంచెం అలవాటు అయ్యేదాకా ఇబ్బంది కదా. నాకు కొత్త స్టాండ్ అయినా కానీ కొంచెం కొత్తగా ఉండి అది పెట్టడం కొంచెం కుదరట్లేదండి వీడియోస్ తీయడానికి. ఇంకా అలా సెట్ చేసేసి అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి అయితే తీస్తున్నానండి వీడియోలు.
మూడు కప్పులా?
ఇంకా పాలైతే పెద్ద ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. కొన్ని పాలైతే తీసేసి ఉన్న పాలైతే పెట్టుకుని అయితే కలపొచ్చానని చెప్పి కొన్ని తీసేసాను. మిరియాల పాలు అనేసరికి మనం ఎన్నో తాగం కదండి, కొంచెమే తాగుతాం కదా. నేనైతే బెల్లం వేసి చేస్తాను మిరియాల పాలు అని అంటే బెల్లం వద్దంటున్నారు, షుగర్ వేయమంటున్నారు. కానీ మిరియాల పాలు ఎప్పుడైనా సరే బెల్లం వేసుకొని తాగాలండి. బెల్లం వేసుకొని తాగితేనే జలుబైనా మనకి దగ్గు అయినా సరే బాగా తగ్గుతుందనమాట.
పెద్దవాళ్ళు ఇదివరకు పూర్వంలోని పెద్దవాళ్ళు పటిక బెల్లం పొడి వేసుకొని కాసుకొని తాగేవారండి. పటిక బెల్లం పొడి బాగా వాడేవారు అనమాట. పటిక బెల్లం అయితే దగ్గు రాదనేవారు. ఇప్పుడైనా సరే దగ్గు వచ్చేటప్పుడు అయితే పటిక బెల్లం ఒకటి మనకి కరక్కాయ అంటారు కదా, అది కూడా బుగ్గన పెట్టుకుంటే దగ్గు అనేది తగ్గుతుంది. మిరియాలు బెల్లం కూడా ఉండలా చేసుకొని పొడి మిరియాలు పొడి చేసేసుకొని బెల్లమును మిరియాలు ఉండలా చేసుకొని చిన్న చిన్న గోళీల్లా చేసుకొని బుగ్గలను పెట్టుకొని చప్పలిచ్చేవారండి. అలా చేస్తే దగ్గు జలుబు కూడా ఉండదంట. ఈ లోపైతే నేను చేసుకుంటున్నాను కదా ఈ వర్క్. మా దేవుణ్ణి అయితే చూడండి ఎంత కళగా ఉన్నారో కదా. అందుకని కాసేపు అయితే అలా ప్రశాంతంగా మీరు కూడా ఆస్వాదిస్తారని అలా పెట్టుంచానండి. అమ్మవారు చూడండి ఎంత కళగా ఉన్నారో. ఇంకా లాస్ట్ వారమే కదా అని చెప్పి అయితే ఇంకా సిల్వర్ ఐటమ్స్ ఏమీ ఉంచలేదండి, మొత్తం అన్నీ తీసేసాను. మామూలు ఇత్తడి వాటితోటి రాగి వాటితోటి చేసుకున్నాను. ఇంకా ఈ వారం ప్రసాదం ఏమీ చేయలేదండి. అరటిపళ్ళు చిన్న బెల్లం అయితే పెట్టాను. ఇంకా మనకు వచ్చేసరికి అయితే రైస్ కూడా కడిగేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఒక పక్క పప్పు అయితే అయిపోతుంది కదా, ఇంకా రైస్ కూడా కడిగేసి అయితే పక్కన పెడితే కాసేపు అయితే నాని అనుకోండి రైస్ బాగుంటుంది అనమాట ఉడికితే. ఇంకా పాలైతే కలిపేస్తున్నానండి. బాగా మరిగిపోయినాయి కదా, ఇంక ఈ పాలైతే కప్పులో వేసేసి బాబుకి ఇచ్చి నేను కూడా కొన్ని తాగుతున్నాను. నాకు కూడా కొంచెం జలుబుగా ఉంది కదా. ఇంకా ఫైనల్గా అయితే అమ్మవారికి అయితే గులాబీ పెడదామని మర్చిపోయానండి. మార్నింగ్ కోయడం అయితే మర్చిపోయాను. అంటే పూజ అయిపోయాకే వచ్చి అయితే ఒక గులాబీ అయితే కోద్దామని వచ్చానండి. ఇంకా ఒక గులాబీ అయితే తెంపుకు వెళ్ళి అమ్మవారికి అయితే పెడతాను. ఇంకా ఉన్న మూడు పువ్వులు అయితే మనకి వినాయక చవితికి అయితే ఉపయోగపడతాయి అన్నమాట. సోమవారికి పాపకి నాకు కూడా కరెక్ట్గా సరిపోతాయండి మూడు పువ్వులు.
ఇంక చూసారు కదా ఫ్రెండ్స్, తెచ్చేసాను పువ్వు అయితే అమ్మవారికి అయితే పెట్టేస్తాను.
పెడతాయి తీసుకో.
లక్ష్మీదేవి అమ్మవారి పటానికి అయితే పెట్టేస్తాను. హాయ్ అండి, చూసారు కదా, ఇంకా వర్క్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. ఇంకా నేను పప్పులు అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది.